నమస్తే, welcome to NEWS 8. YSRCP trade union ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అనంతపురం జిల్లా వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అనంతపురం వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి వైసీపీ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఓబిరెడ్డితో కలిసి జెండా ఎగురవేశారు. అనంతరం కేక్ కట్ చేసి ట్రేడ్ యూనియన్ నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అనంత వెంకటరామరెడ్డి మాట్లాడుతూ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కార్మికుల పక్షాన పోరాడుతుందని అన్నారు. వైసీపీ అనే పేరులోనే ఎస్ అనే అక్షరం శ్రామికులను సూచిస్తుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి కార్మికుల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టారని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్మికుల హక్కుల కోసం పోరాడారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు పూర్తిగా కాలరాశారని ఆరోపించారు.
ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరులోనే అంటే ఎస్ అంటేనే శ్రామికానందం, శ్రామికులకు అత్యధిక ప్రాధాన్యత, వారి యొక్క బాగోగుల కోసం కూడా పోరాడడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి పేరులోనే ఎస్ అని పదం శ్రామిక అని పదాన్ని చేర్చి చెప్పకనే చెప్పింది కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆవిర్భావం నుంచి కూడా అనేక పోరాటాలు కూడా చేసింది. అటు ప్రతిపక్ష పార్టీగా ఉన్నా, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న శ్రామికుల యొక్క అభివృద్ధి కోసం, శ్రామికుల యొక్క బాగోగుల కోసం, వారి యొక్క సమస్యలకు పరిష్కరించాలని చెప్పి చిత్తశుద్ధితో పోరాటాలు చేసింది. అలాగే అధికారంలో అవకాశం వచ్చినప్పుడు కూడా అనేకమైన విప్లవాత్మకమైన నిర్ణయాలు కూడా తీసుకొని ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చేసింది. ముఖ్యంగా అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు కూడా కార్మికులకు అండగా, ముఖ్యంగా అన్ని ఉద్యోగస్తులకు కూడా అండగా కూడా నిలబడింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట్లోనే ఎవరు ఎక్కడ విధంగా అంగన్వాడీ ఇలా ఆశా వర్కర్లకి దాదాపుగా 3,000 నుంచి 10,000 రూపాయలు కూడా, అంటే 300% కూడా ఒకటే పారి పెంచిన వైనం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా కూడా శ్రామికులకు నిర్ణయం తీసుకుని శ్రామికులకు అండగా నిలబడడం. అలాగే డ్వాక్రా సంఘాలకు యానిమేటర్లకు కావచ్చు, బుక్ కీపర్లకు కావచ్చు, ఒక పర్మనెంట్గా కూడా 10,000 రూపాయలు చేయడం కానీ, అనేక నిర్ణయాలు కూడా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని క్రమబద్ధీకరణ చేయడం కానీ, అలాగే అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా ఒక కార్పొరేషన్ అనేది కూడా నిర్మించి ఒక భద్రత అనేది కూడా చేయడము, మరీ ముఖ్యంగా కార్మికులకు అంటే వీళ్ళకంతా మున్సిపాలిటీ వర్కర్స్ వాళ్ళందరికీ కూడా ఒకే మారు 18,000 రూపాయలు నెల నెల కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా కూడా నిర్ణయాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం కూడా అనేకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నాయి. అలాగే ఫ్యాక్టరీల్లో కూడా వారికి అనేది వారి శ్రమను దోపిడీ చేస్తుంటే అటువంటి వారికి నిలబడి యాజమాన్యానికి కూడా గట్టిగా కూడా వారితో కూడా పోరాడి వారికి న్యాయం చేసిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో. కానీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా శ్రామికులకు ఆ రోజు అనేకం కూడా హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా అమలుపరిచిన వైనం కూడా ఈరోజు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం. ఏది ఏమైనా మన జిల్లాలో కూడా ఆవిర్భావం నుంచి ముఖ్యంగా హుసేన్ పీర కావచ్చు, లేకపోతే అప్పుడు మొదటి అధ్యక్షుడు ఆదినారాయణ గారు ఈరోజు మన మధ్యలో కూడా లేడు. నిజం కూడా చాలా బాధాకరం, చిన్న వయసులోనే అతను చనిపోవడం. హుసేన్ పీర వీళ్ళందరూ కూడా బలోపేతం, చాలామంది నాయకులు కూడా బలోపేతం కూడా చేశారు. ప్రస్తుతం ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఒక పోరాట స్ఫూర్తి, పోరాట బాగా ఉండే ఓబిరెడ్డి గారిని, అలాగే పట్టణ అధ్యక్షుడిగా కాజా గారిని కూడా నియమించారు. వీరిద్దరి ఆధ్వర్యంలో కూడా ఈ జిల్లాలో కూడా కార్మికులకు అండగా నిలబడి కార్మికుల యొక్క సమస్యలు కూడా తీసుకొని పోరాటం చేయాలని చెప్పి మా అందరికీ కూడా, వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ కోఆపరేషన్ చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.
పథకాలు అంటే ఆటో కార్మికులకైతేనేమి, మళ్ళీ బీసీ ఎస్టీ మహిళలకైతేనేమి, మళ్ళీ చేయూత అయితేనేమి, మళ్ళీ కార్మిక వాళ్ళకందరికీ కూడా ఆటో వాళ్ళకైతే 10,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తూ, మళ్ళీ చేనేత కార్మికులకి సంవత్సరానికి 24,000 రూపాయలు ఇస్తూ ఎంతో కొంత కార్మికులకు అండగా నిలబడిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఈరోజు అవన్నీ కూడా మనకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ నాయకుడు చేయని విధంగా మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి మళ్ళీ సచివాలయాన్ని ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీదని చెప్పి తెలియజేస్తున్నా.